ఇంటి దగ్గర మీ ఇంటికి, మీ ఊరికి, మీ నా కొడుకు కూడా ఈ మేస్ట్లాగా వస్తే అందరూ సలాం చేస్తుంటే నేను సంతోషించాలని అమ్మ ఎదురు చూస్తుంటారు.
చూడు వస్తుంది.
మీ నాన్న కూలి పనికి వెళ్ళినప్పుడు అక్కడ కారులోంచి ఎవడైనా దిగితే నా కొడుకు కూడా ఏదో ఒక రోజు ఇలాగే కారులోంచి దిగాలని ఎన్నో కళ్ళుతో ఎదురు చూస్తుంటాడు రా.
కనిపిస్తుంది. ఎవరిది ఇది?
కానీ తన ప్రాణం పోసి తన రక్తాన్ని పాలుగా మార్చి ఇంత మనిషిని, చెట్టు అంత మనిషిని తయారు చేసిందో అదే మనిషికి, అదే ఆశకి నువ్వు మళ్ళీ మాంసపు ముద్దనిస్తావా ఈ ట్రైన్ కింద పడిపోయి? సిగ్గు లేదు. మళ్ళీ చదువుకున్నాడట, ఎంఏ ఇంత చదువుకున్నా కనీసం బుద్ధి లేక చచ్చిపోవాలనుకుంటున్నాడు. మనం చావడానికి కాదా అనుకున్నది సాధించడానికి పుట్టావు. నా కాలు పట్టు, మీ అమ్మ నాన్న కాలుకి దండం పెట్టు.
జై శ్రీరామ్.
బైబులు, తర్వాత ఖురాను, ఇదేది భగవద్గీత అన్నీ చెప్తున్నాయి. రే ఇవన్నీ మేమందరం దేవుళ్ళు కావురా, మీ తల్లిదండ్రుల పాదాల కిందే మా దేవాలయాలు, వాటిని మొక్కండి రా అని. కానీ ఈ మనిషిని మాత్రం ఇంకా బురద గుంటల్లో పొర్లుతూ, బురద నీటిలో స్నానాలు చేస్తూ మా పుణ్యాలు పాపాలు అన్ని కడిగి పిచ్చి నమ్మకం నమ్ముకుంటూ దేశాన్ని ఎటువైపు తోలుతున్నారు ఈ చదువుకున్న మేధావులు. నన్ను ఇటువంటివన్నీ అడుగుతారు కాబట్టి నేను ఎప్పుడు పిచ్చోడిని సమాజానికి. I'm not bad. మీరే చదువుకున్న మీరే, మూఢనమ్మకాల్లో కొట్టుకుంటున్న మీరే పిచ్చోళ్ళు.
జై శ్రీరామ్.
నాయన ఒక మాట అడుగుతాడు, ఒకవేళ కుంభమేళాలో ఆ నీటిలో స్నానాలు చేస్తే పాపాలన్నీ కడిగిపోతాయంటే ఇన్ని జైళ్ళు ఉన్నాయి కదా, ఆ జైల్లో ఖైదీలందరినీ పాపాలన్నీ కడిగేసి విడుదల చేసేయండి రా. అమ్మా వీళ్ళని ఇంత పాప ఉండేదమ్మా, ఆడుతూ పాడుతూ తిరుగుతుంది.
జై శ్రీరామ్.
నేను ఎప్పుడైనా డ్యూటీ చేసుకుని సాయంత్రం వస్తే చాలు, తలుపు చాటు నుండిపోయి ఎలాగొచ్చేదంటే మెల్లగా భూషంలాగా వచ్చేది, ఇలా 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 వచ్చేది. ఈ సమాజమే ఆడదాన్ని అమ్మలాగా చూస్తుంది. అంతే అంతే. తను చూస్తుండగానే 6వ తరగతి ఫస్ట్ క్లాస్ వచ్చిందమ్మా నా పాప, ఫస్ట్ క్లాస్ వచ్చింది. అప్పుడు తన స్కూల్ టీచర్లు అందరూ వచ్చి, అరే మీ పాప ఫస్ట్ వచ్చిందిరా అంటే ఎంత మురిసిపోయాను. ఏదో ఒకరోజు నా బిడ్డ అనుకున్నట్టు ఒక డాక్టర్ అయితే నా ఊర్లో అందరూ పలానా డాక్టర్ వాళ్ళు డాడీ అందరని చాలా మురిసిపోయాను నాన్న నేను. అంతే చూస్తుండగానే.
అయిపోయింది. అప్పుడు నేను చదవద్దు అన్నాను మరి, ఎందుకంటే భయం అమ్మా, భయం నాకు. ఎక్కడ రోడ్డు మీద ఉంటుంటేనే పేరు కోసం స్కానింగ్ చేసి ఆడదని తెలిస్తే చాలు కడుపులోనే చంపేస్తుంది సమాజం కదా. ఊరు విడిచి బయటికి వెళ్ళొద్దు అన్నాను. నా కూతురు వచ్చి అడిగిందమ్మా, నాన్న నీతులు చెప్పడానికైనా మీ దగ్గర మాటలుండేవి, అందరికీ వెళ్ళి ఆడదంటే అబల కాదు సబల, ఆమె సాధించదంటూ ఏదీ లేదని నువ్వు పిడికిలెత్తి చెప్తావు కదా, ఫస్ట్ నీ ఇంటిదే నువ్వు సరిదిద్దుకో అంది. అంతే, 15 ఏళ్ల పాప అడిగిన ప్రశ్నకి 45 ఏళ్ల వయసుకి జవాబు చెప్పడానికి జవాబు లేకపోయింది. ఎందుకంటే ఆ ప్రశ్నలో నిజముంది కాబట్టి, ఆ ప్రశ్నలో నిజముంది కాబట్టి. అందుకు వెళ్ళి చదువుకో అన్నా, చదువుకో అన్నా. నా పాప 10వ క్లాస్లో కూడా ఫస్ట్ వచ్చిందమ్మా. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటుంది. అంతలోనే వాళ్ళమ్మకి రోగం వస్తే మాకు ఇక్కడ హాస్పిటల్ లేవు. ఈ దేశంలో ఏదైతే అవసరమో మనిషికి అదెవరు. మా ఊరు ఎక్కడ అంటే ఒకప్పుడు అడ్రస్ ఎలా చెప్పుకునే వాళ్ళము తెలుసమ్మా? ఫలానా హై స్కూల్ ఉంది, ఆ గోడ పక్క నుండి వెళ్తే ఇటు ఈ వీధి ఉంది, ఆ ఎడమ సైడ్ వైపు వెళ్తే అటు ఆ వీధి ఉంది అని చెప్పుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు రేపటి పౌరులైన మీ అందరికీ చెప్తున్నానమ్మా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే లక్ష్మీ గణపతి వైన్స్ పలానా వీధి ఉందని చెప్పుకోవాల్సి వస్తుంది. సిగ్గు సిగ్గు. ఒకప్పుడు బడులున్నవన్నీ ఎగ్గొట్టేసి ఒక్క బడి చేసి వైన్ షాపులు మాత్రం పూర్తిగా పెంచుకెళ్తున్నారు. మీ తల్లిదండ్రులు చిత్రం అయిపోతున్నారు ఆ వైన్ షాపుల నుండి, నాన్నలు తాగుబోతులు అయిపోతున్నారు. అయినా ఇవన్నీ అడుగుతారు కాబట్టి నేను పిచ్చోడిని, వాళ్ళందరూ మంచి. అమ్మా చూస్తుంది కానీ వాళ్ళ అమ్మకి జబ్బు వచ్చింది కదా, పిల్లలు పిల్లలు వినాలి, జబ్బు వచ్చింది కదా అంతే. నా కూతురికి నేను బతుకుండగానే 4 అక్షింతలు వేసేయాలని దాకావాలనుకున్న కూతురు అమ్మ మాట పట్టుకొని అమ్మకు గౌరవించి సరే మనం ఒప్పేసుకుందమ్మా అంతే. 11వ తరగతిలోనే తప్పని పరిస్థితుల్లో తల్లి కోసమని 4 అక్షింతలు వేసేద్దామని సిద్ధమైపోయినా. అంతే, బాజీ భజంత్రులు అందరూ ఊరోళ్ళు చుట్టూలు అందరూ మా ఇంటి ముందు సరదా సరదా భోజి బాగా తిని ఆ డాన్సులు వేసుకుంటూ మంచిగా మంచిగా పెళ్ళైపోయింది. అలా అలా వెళ్ళిపోతుంది. చూస్తుంది కానీ నా అత్త ఇంటికి వెళ్ళిపోతుంది అంతే. అప్పుడు చెప్పిన, నాన్న ఇక నుండి నీ ఇల్లు కాదు, ఇక నుండి అత్తోరి వెళ్ళి కొద్ది రోజులకి వాళ్ళమ్మ కిడ్నీ జబ్బుతో చచ్చిపోయిందమ్మా. అప్పుడు నా కూతురు వచ్చి ఏడుస్తుంది, అమ్మ అమ్మ రాయే అమ్మ రాయే అని అమ్మ శవం మీద పడి ఏడుస్తుంది. పిచ్చిది. కాకపోతే చచ్చిపోయిన ఎవరైనా బతుకుతారా? కానీ అమ్మ రాదని తెలిసినా ఏడుస్తుంది. ఒకవేళ అమ్మ నిజంగానే వస్తుంది అనుకుంటే మా అమ్మ నాన్నని బతికించుకోవడానికి కోసం నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు ఏడ్చి ఏడ్చి అయినా మా అమ్మని మా నాన్నని బతికించుకునేవాడిని. పిచ్చోళ్ళు. అప్పుడే చూశాను తల్లి, ఇక్కడ చెంప పైన ఈ 5 ఏళ్ళ గుర్తులు, ఇదిగో ఇక్కడ ఈ మెడ పైన సిగరెట్ వాతలు కాల్చేస్తున్నారమ్మా. అత్తోరింట్లో తన భర్త కట్నం తయారని తను కొట్టేస్తున్నాడు తల్లి. నేను తీసుకొచ్చి అడిగినా, పాపా ఇలారా, నిన్నేమైనా సముద్రంలో తోసిస్తానా, ఎడారిలో పడేసానా? ఒక ఊర్లో ఒక మనిషి చేతనే కదా పెట్టాను, నువ్వు తప్పు చేయకుండా ఎందుకమ్మా దెబ్బ తింటావు? నలుగురు చెప్పు, అడుగు, నిలది, ఎందుకమ్మా నువ్వు ఓడిపోతున్నా అంటే, అప్పుడు నా బిడ్డ నాకు సమాధానం ఏం చెప్పిందో తెలుసా? నాన్న నువ్వే చెప్పావు కదా, ఇక్కడ నుండి ఈ ఇల్లు నీ ఇల్లు కాదు, అత్తోరిల్లే నీ ఇల్లు, పరువు మర్యాద కాపాడుకో తల్లి అని. నేను పక్కింటి వాడికి చెప్తే నా ఇంటి పరువు పోతుంది నాన్న, అందుకే నువ్వు కూడా ఎప్పుడు ఈ మాట అడుగు, ఒకవేళ నువ్వే కానీ మళ్ళీ నా ఇంటి పరిస్థితి కోసం మాట్లాడి నీ ఇంటికి కూడా రాను అందమ్మా. అందుకే అమ్మా ఆడకూతుళ్ళు మీకు సలహా అంట, ఒక్కసారి మాటిస్తే ఆ మాటకి జీవితాంతం కట్టుబడిన నా తల్లు మీ పాదాలకు నమస్కారం అంట. వెళ్ళిపోయి అత్తరింటికి వెళ్ళిపోయి మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళమ్మ దినకార్యం కోసం మళ్ళీ చెప్పడానికి వెళ్ళా, పిలుచుకొని వచ్చిన, పిలుచుకొని వచ్చి అక్కడికి వాళ్ళ అత్తోరింటికి వెళ్ళా. నా బిడ్డ ఎప్పుడు వెళ్ళినా కానీ చెంబు నీళ్ళు తెచ్చేది, నాన్న కాలు కడుక్కో, ఎండతో వచ్చేసావు, తల మీద పోసుకో, ఈ ఎండతోటి ఎప్పుడైతే అప్పుడు వచ్చేస్తావు నాన్న నువ్వు అని ఎంత ప్రేమగా ఎంత ఎంత చక్కగా చెప్పేదో నా బిడ్డ. కానీ ఆ రోజు చెప్పలేదమ్మా. ఆహా, నేను వెళ్ళినప్పటికీ ఇలా అరుగు మీద పడుకుంది వాళ్ళ ఊర్లో, చుట్టూ జనం ఉన్నారు, ఎవరితో మాట్లాడట్లేదు తను, మాటలు కూడా ఆడదు, ఎందుకంటే చిన్న విషయానికి పెద్ద అలకలాడిపోద్ది బుజ్జి తల్లి అంతే. చిన్నప్పటి నుండి తనకు అలవాటు, నాన్న ఎండతో ఎప్పుడు వచ్చేస్తాడని అలకలాడిపోయిందేమో, కళ్ళు చూస్తూనే ఉన్నాయి నాన్న కోసం అయితే. కానీ మాట్లాడతా తను చచ్చిపోయి. నా కూతుర్ని వాళ్ళు డబ్బుల కోసమని, కట్నం కోసమని చంపేశారు. అలా పడుంది. నువ్వు డబ్బులు తే, కట్నం తే అని పేక నొక్కేస్తుంటే, పేక మీద కాలేసి తొక్కేస్తుంటే, ఎక్కడ నాన్నకి ఇచ్చిన మాట కోల్పోతానని, నాన్నకి ఇచ్చిన మాట తప్పిపోతానని చచ్చిపోయింది. కానీ ఒక్క మాట అనలేదమ్మా. అమ్మా అని ఒక్క మాట తను పిలువలేకపోయింది. నాన్నకిచ్చిన మాట కోసం ప్రాణం ఇచ్చేసిన కూతుర్ని కన్న తండ్రిని కదా నేను. నేను ఏడట్లా. అత్తోరింటికి వెళ్ళినప్పుడు ఒక్క మాట చెప్పిందమ్మా, ఇక నుండి అత్తోరిల్లే నీ ఇల్లు, పరువు మర్యాద కాపాడుకో అని చెప్పిన నాన్నను, నేను కూడా నాన్ననే కదా, నా కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చాయి అప్పుడు అంది. రెండు చేతులు పట్టుకొని, నాన్న నువ్వెప్పుడు ఏడొద్దు నాన్న, నువ్వు ఏడిస్తే ఈ సమాజం ముందు చూసావా, ఏదో ఒకరోజు ఆడకూతురు కన్న తండ్రి ఇలాగే ఏడవలసి వస్తుంది అని చెప్పి మా ఆడజాతిని పుట్టనివ్వదు నాన్న, పుట్టలోనే చంపేస్తుంది ఈ సమాజం. అందుకని నువ్వు ఏడొద్దు, ఆఖరికి నేను చచ్చిపోయినా నువ్వు ఏడొద్దు నాన్న, పుట్టు అంది. అందుకే నేను ఏడట్లేదమ్మా. లేదు లేదు నాన్న, నేను ఏడట్లే. ఇంకో చెల్లెలకు అందరికి చెప్తున్నా, నేను నవ్వుతున్నానమ్మా. నేను నవ్వుతున్నా, నేను ఏడట్లా, నేను ఏడట్లా, నవ్వుతున్నా, నేను నవ్వుతున్నానమ్మా, నేను నవ్వుతున్నా, ఏడట్లా, ఏడట్లా, నేను ఏడట్లా, అస్సలు నేను ఏడట్లా. దేవుడు కూడా, రే దేవుడా, నువ్వు నిజంగానే ఉంటే ఆడకూతుర్ల కన్న తల్లిదండ్రులకి కన్నీళ్ళన్నవి కళ్ళల్లో ఎందుకు సృష్టించావు, అదేదో నోటి నుండి వచ్చేలా సృష్టించిందే ప్రతి కష్టం వచ్చినప్పుడు అలాగ నోట్లో వచ్చి దిగమింగి నా బిడ్డకి ఇచ్చిన మాటని రక్షించుకునేవారు. మీ అందరికీ ఒక్క మాట చెప్తున్నా, అందరికీ ఒక్క మాట చెప్తున్నా, ఎవరు కూడా చావద్దు. అనుకున్నది సాధించడానికి పుట్టాం. ఎప్పటి వరకైతే ఈ దేశంలో, ఈ రాజ్యంలో ఆడపిల్లలని హింసిస్తూ దొంగలు పుట్టుకొస్తుంటారు, ఆ దొంగల్ని జైల్లో పెట్టకుండా ఈ చట్టం ద్వారా వాళ్ళ పక్షాన డబ్బున్నోడు నిలబడి వాళ్ళకి విడుదల చేసి పండగలు చేస్తుంటారు. ఏ భూమికైతే ఇది మా భూమి, మా నాన్న భూమి, మా తాత భూమి, మా రైతుల భూమి అని భూమి కోసం మనం పోరాటం చేస్తుంటే మనకి తప్పుడు పేర్లు పెట్టి మనకి హింసించి మనకి చంపి భూమిని లాక్కొని పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కాపాడడానికి ఒక్కడిని పెంచడానికి కోసం వందలాది మంది మనలాంటి పేద కుటుంబాల్ని బలి చేస్తున్నంత వరకు మనం ఇలాగే చచ్చిపోవాల్సి వస్తుంది కదమ్మా. ఒకవేళ కోర్టుకి వెళ్ళా ఈ తప్పు చేసినోడు, ఈ కట్నం కోసం చంపినోడు ఏదో ఒక రోజున వాడి పక్కన వాడి డబ్బుతోని కొనబడిన ఈ చట్టం ఏదో ఒక రోజు వాడిని గెలిపించి ఈ భూమి మీదకి మళ్ళీ అన్ని మగాడ్లా తీసుకొస్తదమ్మా. కానీ చచ్చిపోయినా నా కూతురు మాత్రం బతకదు. అందుకని మీ అందరికీ కోరుతున్నా అమ్మా, ఒక్కసారి మాట ఇవ్వండి. నా బిడ్డలాగా ఎంతో మంది చచ్చిపోతారు కాబట్టి మీరు మంచిగా చదువుకొని గొప్ప లాయర్లమైతామని ఈ రోజే ప్రతిని పూని నాకు మాట ఇవ్వండి అమ్మా. నా బిడ్డలాగా మరో కూతురు చచ్చిపోకూడదు, మీలోనే మంచి డాక్టర్లు అవుతామని నాకు మాట ఇవ్వండి అమ్మా. కదా, మీలోనే మంచి నాయకులయ్యి ఈ సమాజాన్ని ముందుకు నడిపిస్తామని నాకు మాట ఇవ్వండి అమ్మా. నిజంగా తల్లిదండ్రులను మంచిగా చూసుకొని మంచిగా చదువుకొని రేపు పొద్దున్న మంచి ఉద్యోగాలు చేస్తామని మంచిగా చదువుకుంటామని ఎవరైతే అనుకుంటున్నారో ఒక్కసారి చేతులు పైకెత్తండి తల్లి. అది అది నాన్న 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 చూడు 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 నాన్న, ఇగో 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 చెల్లెలందరూ నీకు తోడున్నారు. మనం ఓడిపోవట్లే. ఈ చట్టం ముందు ఓడిపోయామేమో పేదరికంతో, కానీ పేదరికం ముందు ఓడిపోయామేమో మన పేదరికం వల్ల. కానీ ఈ చెల్లెలకి నా పాట ద్వారాగా నీ కథ ద్వారాగా చైతన్యం చేస్తూ ఊరూరు తిరుగుతూ ఇదిగో నీ చెల్లెలు పిడికిలి బిగించి రేపొద్దున్న ఏ సమస్య మహిళలమంతా ఏకమై మేమంతా నిలదొక్కుని మేము ఎదురు తిరుగుతామని మాటిస్తున్నారు. రేపొద్దున మంచి స్థానాల్లో వీళ్ళుంటారు. మనలాంటి పేదోళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగినా వీళ్ళందరూ నిలబడి మనకు న్యాయం చేస్తారమ్మా. చేస్తారు కదా నాన్న, న్యాయం చేస్తారు కదా. మన పేదోళ్ళ కోసం మీరు చదువుకొని పెద్దోళ్ళు అయ్యి గొప్ప వాళ్ళు అవుతారు కదా, మంచి ఉద్యోగాలు చేస్తారు కదా. షబ్బాష్ షబ్బాష్ నాన్న నాన్న. ఒకవేళ అప్పటికి ఇలాగే అడుగుతున్నాను, ఇలాగే ప్రశ్నిస్తున్నానని నన్ను ఎవరైనా చంపేస్తే వచ్చి మీకు సెల్యూట్ చేయలేకపోవచ్చు. ఒకవేళ నేను బతుకుంటాను అనుకో, మీరు గెలిచినప్పుడు, మీరు డాక్టర్ అయినప్పుడు, మీరు మంచి లాయర్లు అయినప్పుడు, లీడర్లు అయినప్పుడు వచ్చి సెల్యూట్ చేస్తాను నాన్న. ఒకవేళ నేను చచ్చిపోయాను అనుకో, మీరు ఎగరేసిన విజయ పతాకపు రెపరెపల్లో పక్క పక్క నవ్వుకుంటూ నేను వస్తానమ్మా. ఆ రోజు కూడా వచ్చి మీరు ఎగరేసిన విజయ పతాకపు రెపరెపల్లో పక్క పక్క నవ్వుకుంటూ సెల్యూట్ చేస్తానన్నా, మీకు సెల్యూట్ చేస్తా అమ్మా. చెల్లెలు, మన చెల్లెలు వీళ్ళందరూ రేపు మాత్రం నీలాగా ఎవ్వరికి జరగదు. ఎందుకంటే వాళ్ళు పిడికిలి బిగించారు, వాళ్ళు యుద్ధానికి సిద్ధమైనారు, యుద్ధానికి సిద్ధమైనారు. వాళ్ళు ఓడిపోరు, గెలవడానికి పుట్టామని వాళ్ళంతట వాళ్ళే చెప్పారు. వస్తా నాన్న, ఇంకొక ఊరు వెళ్ళాలి, అక్క కదా మరొక ఊర్లో చెప్పాలి. వస్తాను, మంచిగా చదువుకోవాలి, చదువుకుంటారు కదా. అది అది అమ్మా, ఒక్కసారి ఫెయిల్ అయితే తప్పు లేదమ్మా. 1000 ఒక్కసారి ఫెయిల్ అయినా కానీ 1002వసారి బల్బు కనుగొని ప్రపంచానికి వెలుగునిచ్చిన థామస్ ఆల్వా ఎడిసన్ గుర్తు చేసుకోండి. ఒక పరీక్షలో ఫెయిల్ అయినా కానీ భయపడకండి, మళ్ళీ మళ్ళీ రాసి మనం అనుకున్న లక్ష్యానికే చేరాలి మనం. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన అమ్మా నాన్నలతో పాటు మన గతం, మన పేరు వర్గం మన వెనకాల ఉన్నది, వాళ్ళందరినీ గట్టెక్కించాలి. అదంతా బాధ్యత మీదే. ఈ తాత అదే చెప్పి వెళ్ళిపోతున్నాడమ్మా. జాగ్రత్త, మీరు గెలిచిన రోజు నేను తప్పకుండా వస్తా. నేను ఆడట్లే నవ్వుతున్నా. నేను వస్తాను.
నిజంగా మన కళ్ళంట నీళ్ళు వచ్చాయి కదా, వచ్చాయా లేదా?
వచ్చే సార్.
మనకు తెలియకుండానే మనం ఆ పాత్రలో నిమగ్నం అయిపోయాం, పరకాయ ప్రవేశం చేశాం. ఆయన ఏకపాత్రలోనైనా సామాజిక విషయాలన్నీ కూడా, సామాజిక రుగ్మతలను కూడా ఎత్తి చూపించి ఇది తప్పు అని మనల్ని ఒప్పించారు. అవునా కాదా? ఇటువంటి గొప్ప కళాకారులు మన జిల్లా పుట్టినందుకు, మన జిల్లాలో పుట్టినందుకు, మన జిల్లాకి పేరు తెస్తున్నందుకు మన పాఠశాల తరఫున ఒకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ విషయం మీద, ఈ కళాఖండం మీద మా TELUgu మాస్టర్ కొన్ని విషయాలు మాట్లాడతారు.
నిజంగా ఈరోజు ఏదో పిల్లలు ఫేర్వెల్ ఫంక్షన్ చేస్తున్నారు, సాదాసీదాగా జరుగుతుందని అందరం అనుకోండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం ఫేర్వెల్ ఫంక్షన్ అనేటువంటిది చేస్తున్నాం, మాట్లాడుతున్నారు, మీరు ఏమో డ్యాన్స్ వేస్తున్నారు, ఏదో సరదాగా జరిగిపోతున్నటువంటి అనుకున్నాం. కానీ ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం జరుగుతుందని నిజంగా ఊహించలేదు. ఎందుకంటే ఆయన కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసినటువంటి సినిమా కంటే ఏ రకమైనటువంటి సరైనటువంటి వేష భాషలు లేకపోయినప్పుడు కూడా తనంతా తాను వచ్చి సమాజం తాలూకా ఒక చిత్రాన్ని మన ముందు ఆవిష్కరించారు. తర్వాత రెండోది ఏంటంటే, ఈరోజు సమకాలీన సమాజంలో జరుగుతున్నటువంటి ఆడపిల్లల పట్ల జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని ఇతివృత్తంగా తీసుకొని మరి ఆయన నటించారంటే నిజంగా అది నటన కాదు, ఆ పాత్రలో అతను జీవించాడు. ఒక పాత్రని జీవించడం అంటే అంత సులభమే కాదు. ఎందుకంటే దాంట్లో పూర్తిగా మమేకమైతే తప్ప పాత్రకు సరైనటువంటి న్యాయం చేకూర్చడం జరగదు. మరి ఈరోజు ఇంత చక్కగా సామాజిక పరిస్థితుల్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం అనేది బహుశా ఎవరి తరం కాదేమో. ఈరోజు ఆడపిల్లలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు కావచ్చు, చెప్పలేని పరిస్థితులు కావచ్చు, భవిష్యత్తులో జరగబోయే పరిస్థితులు కావచ్చు, చక్కగా నిజంగా ఆయనలో ఉండేటువంటి నటనా కౌశలం అటువంటిది, ఆయన ప్రదర్శన తీరు అటువంటిది. ఎందుకంటే ఒక ఉత్తమమైన నటుడు మాత్రమే అలా నటించగలడు. డబ్బున్నంత మాత్రం నటన రాదు. అలాగే గొప్ప గొప్ప సాంగత్యం ఉన్నంత మాత్రాన కూడా నటన రాదు. నటన అనేటువంటిది పూర్వజన్మ సుకృతం. ప్రేక్షకుల హృదయాలు రంజింపు చేయాలంటే ఆ నటుడు పడినటువంటి ఆవేదన ఇంత అంతా కాదు. నిజంగా ఆయన నిజ జీవితంలో జరిగేటట్టుగా ఈ సంఘటనని అతను నటించాడంటే నిజంగా మన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా మన పక్కింట్లో, మన ఎదురింట్లో, లేక మన గ్రామంలో ఇటువంటి సంఘటన జరిగేటట్టుగా మనం దాన్ని చూస్తున్నట్టుగా మన హృదయాల్లో ఉండేటువంటి కన్నీళ్లు ఉబికి ఉబికి పొంగొచ్చాయి. మరి ఈ సంఘటన చూసి హృదయం ద్రవించకపోయినటువంటి వాడు నిజంగా మనిషి కాడని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడో దగ్గర ఏదో సందర్భంలో ఎదురవుతాయి. ఆయన చెప్పినట్టుగా ఈరోజు సామాజిక పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఆడపిల్లల తల్లిదండ్రులు అంటే ఏదో పాపం చేసినట్టు సమాజంలో వాళ్ళ యొక్క ఈరోజు నిమ్న వర్గాలు, ఆ వర్గాలు, ఈ వర్గాలు అంటున్నారు. ఆ వర్గాలే కావమ్మా, ఆడపిల్లల తండ్రులే అత్యంత నికృష్ట నీచ జీవితం గడుపుతున్నారని ఈ సంఘటన మనకు అర్థమవుతుంది. ఎంత ఆవేదన పడుతున్నారంటే అటు పిల్లలకు చెప్పలేక, సమాజానికి చెప్పలేక ఎంత మదన పడుతున్నారంటే ఆయన ఆడే మాటల్లో కానీ నటించే నటనలో కానీ మనకు అర్థమవుతుంది. నిజంగా మీరు చైతన్యవంతులైతే ఏ విషయంలో కూడా మీ తల్లిదండ్రులు కష్టపెట్టకుండా మేమున్నాం, మీకు భయపడవలసిన పరిస్థితి నాన్న, మేము అన్ని రంగాల్లో ముందుకు వెళ్తాం, మీరు చెప్పేటట్టుగా మేము నడుచుకుంటాం, మంచి విద్యార్థులుగా పేరు తెచ్చుకుంటాం, మంచి తల్లిదండ్రులుగా మీకు సమాజంలో గుర్తింపు తీసుకొస్తాం అని నిజంగా ఆయన చేసిన నటన మీద మీరందరూ ప్రమాణం చేసి మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తారని మరొకసారి ఆయనకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు రామలింగేశ్వర మాస్టర్కి. ఆయన ఒక రచయితగా ఒక నటనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆయన వివరించారు. నిజంగా అమ్మ రామకృష్ణ గారు మీ చేత ఒక విప్లవాన్ని తీసుకొచ్చారు. సమాజంలో ఆడపిల్లల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలకి ఎదుర్కోవటానికి మీరే సమరశంఖం పూరించాలి. ఈ నటనలో ఆయన చూపించినటువంటి అనేక ఆడపిల్లల తాలూకా కష్టాలకి చరమగీతం మీరే పాడాలి అని మీ చేత ప్రమాణం చేయించారు. అది మీరు ఎప్పుడు కూడా జీవితంలో ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ వీడ్కోలు సభలో ఈ ప్రదర్శన అనేది మీ జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ఆడపిల్లల కష్టాలు ఆయన చూపించారు, దానికి మీరు ఎదుర్కోవాలి అనేటటువంటి పరిష్కారాన్ని కూడా చూపించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడాను ఈ ప్రదర్శన చూస్తే మీరు ధైర్యవంతులు అవుతారు, మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. కాబట్టి ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఆయన ప్రదర్శన మన అదృష్టంగా మనం భావిస్తూ ఇప్పుడు పల్లెటూరు పిల్ల అనేటటువంటి నృత్య గీతాన్ని ప్రదర్శిస్తారు. ముందు మైమ్ ముందు పల్లెటూరు పిల్ల కంటే ముందు మైమ్. రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. ఆయన ఎదురుగా మన పిల్లలు ఈ మైమ్ ప్రదర్శిస్తే మరికొద్దిగా శిక్షణ కూడా ఆయన తెలియడం జరుగుతుంది. కాబట్టి రండి, మైమ్ ప్రదర్శన.
మాస్టర్.
జై శ్రీరామ్.